హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఇవాళ నేను మా అమ్మమ్మ గారు ఊరు వచ్చానండి. మా అత్త ఏదో కొత్త రెసిపీ చెప్తానంటేను విందామని వచ్చాను. అత్త హాయ్.
జై వాసవి మాత.
ఇవాళ మన రెసిపీ ఏంటి?
హాయ్ అమ్మ. ఈరోజు వచ్చేసి వంకాయ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్, వంకాయతో ఏం చేస్తున్నావు?
వంకాయతో పాల పచ్చడి తయారు చేస్తాను.
ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు చెప్పత్తా నాకు.
అలాగే అమ్మా.
ఉమ్,
ఒక రెండు పెద్ద వంకాయలు, పచ్చడి వంకాయలు తీసుకోవాలి.
ఉమ్,
ఒక కప్పుతో పాలు, తగినంత సాల్ట్, రెండు స్పూన్లు మినపప్పు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు ఒక కరివేపాకు రెమ్మలు రెండు, పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకోవాలి, వెల్లుల్లి ఒక గడ్డ, వెల్లిగడ్డ తీసుకుంటే సరిపోద్దమ్మా.
ఉమ్, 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 ఉమ్. పచ్చిమిర్చి. ఉమ్, ఉమ్. ఓకే, ముందు ఏం చేయాలి మనం?
ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి వంకాయలు కాల్చుకుందాము.
ఉమ్, ఓకే, డైరెక్ట్ స్టవ్ మీద కాలుద్దామా?
అవునమ్మా.
ఓకే.
ఇవి కాలేలోపు మనము పోపుకి తీసుకుందాము.
ఉమ్, ఉమ్,
దీనికి జీలకర్ర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేసి మనం మిక్సీ పట్టుకుని తెచ్చుకోవాలమ్మా కొద్దిగా.
ఉమ్. మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలా? ఉమ్,
ఓకే, కొద్దిగానే మనకు తగినంత కారం వేసుకోవాలి.
ఉమ్,
ఇంకా ఎక్కువ వంకాయలు తీసుకుంటే ఇంకా ఎక్కువ చేసుకునేలాగైతే చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం కొద్దిగా తీసుకున్నాం కాబట్టి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందామమ్మా.
ఉమ్,
ఓకే, సగం మనం ఇంకా దాన్ని ఉంచుకుందాం కొద్దిగా, ఎందుకంటే మనం పోపు కావాలి కదా, అందుకని
ఉమ్, ఉమ్, ఉమ్. పోపులో కూడా వెల్లుల్లి వెయ్యాలా?
వెయ్యాలి.
ఉమ్, ఉమ్.
కొద్దిగా జీలకర్ర వేద్దాం.
ఒక హాఫ్ టీ స్పూనా?
హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు.
ఉమ్. ఉప్పు.
మనం కమ్మంది కదా చేస్తున్నాం, సాల్ట్ కొద్దిగా తక్కువ పడుద్దమ్మా, పడుతుంది.
ఉమ్. ఈ పచ్చడికి సాల్ట్ తక్కువ పడుద్ది, పాల పచ్చడి కదా. ఉమ్.
అందు గురించి కొద్దిగా సిమ్లో పెట్టి కాల్చాలమ్మా వీటిని.
లోపల దాకా.
లేదంటే పైన తొక్క మాడు వస్తుంది, మనకి లోపల ఉడకదన్నమాట.
ఉమ్, ఉమ్,
అందుకు మనం సిమ్లో చెయ్యాలి దీన్ని.
ఉమ్.
ఓకే, నేను ఇది మిక్సీ పట్టి తెస్తాను, ఒకసారి చూడమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకసారి చూద్దామమ్మా ఇవి.
హ్మ్. ఒకసారి చూద్దాం అత్త.
అవునమ్మా, ఇప్పుడు ఇది మనం సిమ్లో ఉన్నది కాబట్టి ఇది ఒకసారి ఇలా మనం ఇలా నొక్కామనుకో, ఇలా మెత్తబడింది కదా, అప్పుడు మనం లోపల ఉడికిందని లెక్క.
ఎలా తెలుస్తుంది అత్త మనకి? హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం స్టవ్ కట్టేసి వంకాయలు తీసుకుందాం ప్లేట్లోకి.
హ్మ్. హ్మ్.
ఒక ప్లేట్ తీస్తాను ఆగమ్మా
హ్మ్.
ఒకసారి. ఓకే, ఇప్పుడు ఈ వంకాయల్ని
ఇవి చాలా వేడిగా ఉన్నాయి కదత్తా.
అవునమ్మా. తర్వాత దీనికి ఒక చిన్న చిట్కా ఉంది.
హ్మ్.
ఏంటంటే అది మనం వంకాయలు తీసిన వెంటనే ఒకసారి నీటిలో ముంచితే తొక్క త్వరగా వస్తుంది మనకి.
హ్మ్. హ్మ్. సరే.
అది ఒకసారి మనం నీటిలో ముంచి తీద్దాము.
హ్మ్. ఓకే. ఆ వేడి వంకాయల్ని మనం వాటర్‌లో ముంచి తీస్తే తొక్క.
ఒకసారి వీడిగా తొందరగా వస్తుంది మనకి, ఎందుకంటే కాలుతుంది కదా అది.
ఆ!
ఇది వరకు అయితే పూర్వం అయితే మేము చిన్నది కుంపటి పొయ్యి మీద సన్న బొగ్గుల పొయ్యి మీద సన్న సెగనే చేసేవాళ్ళం.
బొగ్గుల పొయ్యి మీద. హ్మ్.
ఇప్పుడు అవి లేవు కదమ్మా. ఇప్పుడు తీయాలి, వేడిగా ఉంది కదా.
ఇప్పుడు తొక్క తీయాలా మనం? హ్మ్.
ఒక్క నిమిషం ఇది పక్కన పెట్టి మనం ఈలోపు పోపు పెట్టుకుందామా.
హ్మ్. హ్మ్. అత్త, వంకాయతో పాల పచ్చడైనా ఇంకొకటి ఏమన్నా వచ్చా నీకు?
ఇంకొక రకం కూడా చేసుకోవచ్చమ్మా.
ఏంటది?
మనం ఆ పులుసు వేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ వేసి చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకొక రకం ఏమిటంటే మనం బంగాళదుంప, అరటికాయ పొడి పచ్చడి అవి చేసుకుంటాం.
హ్మ్.
అలాగా వంకాయ కూడా పొడి పచ్చడి చేసుకోవచ్చమ్మా.
వంకాయ పొడి పచ్చడి. హ్మ్. చూపిస్తావా అదేమన్నా?
చూపెడతాను.
హ్మ్.
ఇది అవే కాదు, ఒకసారి చూద్దాం ఏమ్మా.
హ్మ్. ఓకే.
ముందు పోపు పెట్టి త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేద్దాము.
హ్మ్. ఏమన్నా అందుకోనా నేను?
ఒకసారి హీట్ ఒకసారి హీట్ అవ్వాక మనం పచ్చిశనగపప్పు వేద్దాము.
హ్మ్.
ఇలా వేయం.
హ్మ్. ఆయిల్ హీట్ అవ్వాలా?
ఒకసారి హీట్ అవుతే రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను.
హ్మ్. టూ టేబుల్ స్పూన్ శనగపప్పు. హ్మ్.
రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు.
హ్మ్.
ఓకే అమ్మా.
హ్మ్.
ఒక్కసారి ఒక అర స్పూను ఆవాలు,
ఆవాలు. హ్మ్.
ఒక అర టీ స్పూను జీలకర్ర.
హ్మ్.
ఎల్లుల్లిపాయలు కూడా ఇలా ఇచ్చామా రెమ్మలు వేద్దాం.
ఇప్పుడే వేసేయాలా?
పోపుతో పాటు వేగుతాయి కదా, మళ్ళీ పచ్చి వాసన ఉండిపోతాయి కదా, అందుకని వేసుకుందాం.
హ్మ్. హ్మ్. ఇందాక ఉంచుకున్న కొన్ని ఎల్లుల్లిపాయలు ఇప్పుడు వాడేసావా?
కరివేపాకు అవునమ్మా, కరివేపాకుని ఎండుమిర్చి తర్వాత వేద్దాం.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఈ వేగిన తర్వాత అవి వేసుకుందాం. కరివేపాకు రెమ్మలు ఇలా ఇవ్వమ్మ. చిటపటమంటది, దూరంగా ఉంటావా?
హ్మ్. రెండు ఎండుమిర్చా?
రెండు ఎండుమిర్చి అమ్మ.
హ్మ్. ఈ పోపు వేగేలోగా వంకాయలు చల్లారుతాయా మనకి?
అవునమ్మా.
హ్మ్.
ఈ పోపు స్టవ్ కట్టేసి అప్పుడు వంకాయలు ఒలుచుకుందాం మనం.
అత్త, ఇవి పాలు పచ్చివా కాయ్ కా కాచి చల్లార్చినయ్యా?
అవి కాచి చల్లార్చినాయి అమ్మ, కొద్దిగా బాగా మరిగితే టేస్ట్గా ఉంటుంది అని
హ్మ్. హ్మ్.
ముందుగానే మనం కాసి చల్లార్చి పెట్టుకున్నాం.
హ్మ్.
పోపు వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు మనం ఈ వంకాయలను ఒలిచి పచ్చడి చేద్దాము.
హ్మ్. హ్మ్.
ఆలోపు మా మనవడు శ్లోకాలు చెప్తాడు, ఒకసారి విందామా?
హ్మ్. ఓకే. ఓకే. ఆ! రమ్మందాం.
బాబు బాబు ఒకసారి వెళ్ళరామ్మా.
పిలు. హాయ్ రియాన్ష్.
పండు హాయ్ ఆంటీ అని చెప్పు.
హాయ్. హాయ్.
Hi aunty.
ఆ! ఏంటి నీకు శ్లోకాలు వచ్చా? చెప్తావా? వాళ్ళు కూడా వింటారంట. ఆ! చెప్పు నాన్న.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ధనం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఏంటి పొద్దున్నే లేవగానే ఏదో చదువుతా ఉంటా శ్లోకం అది?
కరాగ్ర.
కరగ్రహస్తే లక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలే సీతే గౌరీ ప్రభాత సమయే కరదర్శనం.
హ్మ్. హ్మ్.
మరి మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు చదువుతావు కదా,
Very good. Very good.
రామస్కందం హనుమంతే అయినతేయం పృగోదరం సైనేయం స్మరే నిత్యం దుస్వప్న తస్య నశ్యతి.
హ్మ్.
స్నానం చేసేటప్పుడు చదువుతావు కదా శ్లోకం. గంగేచ
గంగే చ యమునే చైవ గోదావరి నర్మదే సింధు కావేరి జయస్మిన్ సన్నిధిం కురు.
హ్మ్.
బాబు.
చెప్పు. హరే రామ ఏదో చెప్తున్నావు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
వావ్, బాగున్నాయి, చాలా బాగా చెప్పావు తెలుసా. ఎందుకు నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
First class,
ఏ స్కూల్ నీది?
Amaravati English medium school.
Okay. ఇవన్నీ ఎవరు నేర్పించారు నీకు?
మా అమ్మమ్మ.
అమ్మమ్మ నేర్పించిందా? ఇవన్నీ నీకు డైలీ చదువుకుంటావా నువ్వు?
తులసమ్మ దగ్గర.
తులసమ్మ దగ్గర చదువుకుంటావా? Very good.
Thank you అత్త.
Thank you అత్త.
Okay bye. అమ్మమ్మ నేను వంట చేసుకుంటామే మళ్ళీను, ఓకేనా? Okay bye.
Bye.
అత్త వంకాయలు అయిపోయినట్టున్నాయి.
అవునమ్మా. ఇంకా మనం ఇప్పుడు ఇలా తొక్క తీసేసి ఇలా పెట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఓ బౌల్ తీసుకుని చేస్తావా?
బౌల్లో కలుపుతావా?
ఇంకా పెద్దతేనా
ప్లేట్లో కలుపుకుందామా?
దీంట్లోకి వంకాయ తీసుకుని ఫస్ట్ స్పూన్తో స్మాష్ చేసుకోవాలి కొద్దిగా.
స్పూన్ ఇవ్వనా అత్త?
ఇవమ్మా. దీంట్లోకే కొద్దిగా సాల్టు ఇలా
ఇందాక సాల్ట్ వేసినట్టున్నాం ఇందులోకి.
కొద్దిగా వేసాం, చూసుకునేద్దామా అయితే.
చూసుకుని వేసుకుందామా?
మనం దీన్నే కావాలంటే కొద్దిగా పొడి పచ్చడిగా కూడా తయారు చేసుకోవచ్చు పోపు పెట్టుకుని.
ఇదే
లేదు అంటే మనం పాల పచ్చడిలా కూడా తయారు చేసుకోవచ్చు అన్నమాట.
పొడి పచ్చడి అందులో చేసుకుందామా?
దీని దీనికి కొద్దిగా దీంట్లోకి తీద్దాం. అయితే ఈ వంకాయతో పొడి పచ్చడి చేద్దాం.
దీన్నే కాల్చిన దాన్నే పొడి పచ్చడికి కూడా వాడేసుకోవచ్చు మనం.
పొడి పచ్చడి అవునమ్మా. ఇది మనం ఇప్పుడు పొడి పచ్చడి చేద్దాం, ఇది పాల పచ్చడి చేద్దాం. మనం ఇందాక మిక్సీ పట్టాం కదా, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, సాల్ట్ వేసుకున్నాం కదా, అది కొద్దిగా ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా తీసుకుందాం. మనం కొద్దిగా సాల్ట్ వేద్దామమ్మా.
పాలు అందుకోనా?
కొద్దిగా పాలు ఎలా పోయామ్మా, ఇంకా కొద్దిగా పోయాము.
అత్త ఇందుకే నీకు ఈ రెసిపీ ఎవరు చెప్పారు?
నాకు ఈ రెసిపీ మా అత్తమ్మగారు నేర్పించారమ్మా.
ఇది మీ స్పెషలా?
మాకు చాలా చాలా ఇష్టం, మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. వంకాయతో పులుసుతో వద్దు, మిగడేసమ్మా బాగుంటుంది, పులుసుతోటి వద్దు పాలతోనే చేయమంటారు. అందరికి ఇష్టం మా ఇంట్లో.
మా అబ్బాయికి అయితే దాంతో పొడి పచ్చడి కావాలంటాడు.
ఉమ్.
ఉన్న అందరూ దీంతోనే తింటాం.
ఇది బాగా కలుపుకోవాలి అత్త. ఉమ్.
అవునమ్మా, ఈ ముక్కలు బాగా స్మాష్ అయితే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
ఉమ్. ఇందులో ఇప్పుడు ఆ పోపు వేసుకోవాలా మనం?
ఇది కొద్దిగా వేసుకుందాం.
ఉమ్.
దీనికి ఇప్పుడు మనం పోపు వేసి చిన్న బౌల్లోకి బౌల్లోకి వేసాక వేద్దాం కొద్దిగా.
పాలు సరిపోతాయి అత్త? ఉమ్. ఉమ్.
దీంట్లో పోపు వేస్తాను.
దీని తర్వాత పొడి పచ్చడి ఎలాగో చూపిస్తావా?
అవునమ్మా, దానికి విడిగా చూపెడతాను.
ఉమ్. ఉమ్. దానికి దీనికి పోపు ఒకటేనా అత్త?
ఒకటే అమ్మా, ఒకటే చేసుకోవచ్చు.
ఉమ్.
కావాలంటే దాంట్లో కొద్దిగా ఆ పోపులోకి ఇంగు వేసుకోవచ్చు, బాగుంటుంది రుచిగానే, మన టేస్ట్ని బట్టి.
ఉమ్. ఉమ్.
నేను దీంట్లోకి ఇంగు వేయలేదు.
ఉమ్. పాల పచ్చడిలోకి ఇంగువ అవసరం లేదు.
మా చింతపండు దానికైతే అయితే ఇంగ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కొద్దిగా పాలు వేస్తామమ్మా, కొంచెం వెయ్యి.
ఉమ్.
ఓకే చాలమ్మా. ఆ మినపప్పుది బౌల్ వెలిగిస్తావా?
ఉమ్. పచ్చడి రెడీ అయిపోయిందా? నేను టేస్ట్ చూడచ్చా అయితే?
అవునమ్మా, నీకు ఇంకా బౌల్లో పెట్టి ఇస్తాను, టేస్ట్ చూడమ్మా ఒకసారి, నీకు తెలుస్తుందని ఇలా చేశాను.
ఓకే.
మీరు కూడా పిల్లలకి పచ్చిమిరపకాయలు తగ్గించి వేసి పాలతో పెడితే చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ రోజు అమ్మ నాకు పాల పచ్చడి చేయమ్మా అంటాడు మా మనవడు.
ఉమ్. పచ్చడి రెడీ అయితే?
వంకాయ పాల పచ్చడి రెడీ అమ్మా.
ఓకే, నేను టేస్ట్ చూసి ఓకే.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
చూసారు కదా, వంకాయ పాల పచ్చడి రెడీ అయింది. నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు కూడా.
ఏమైనా తక్కువైనా
అత్త చాలా బాగుంది. లేదు, అన్నీ సరిపోయినాయి అత్త.
thanks అమ్మా.
కమ్మగా పాల కమ్మదనం తెలుస్తుంది, కారం కూడా సమానంగా ఉంది, అన్నీ బాగున్నాయి.
Thanks అమ్మా.
ఉమ్, చాలా బాగా చేసావు.
మా అబ్బాయి గారికి, మా మనవడికి, అందరికీ నువ్వు కూడా చెయ్యాలి ఇంటి దగ్గర, ఓకేనా?
చేస్తాను తప్పకుండా. ఓకే, పాల పచ్చడి టేస్ట్ చూసాం కదా, ఇప్పుడు మా అత్త వంకాయ పొడి పచ్చడి కూడా చెప్తానంది, అది కూడా ఎలాగో చూద్దాం రండి ఒకసారి.
ఇలా
అత్త ఇది ఫాస్ట్గా వద్దా మనకి?
ఫాస్ట్గా అవుతుంది. కాకపోతే మనకి వంకాయలు కాగేదాకా కొద్దిగా టైం పడుతుంది.
ఉమ్, అదే కాబట్టి ఫాస్ట్గా వద్ది.
ఆ తర్వాత ఆ తర్వాత మనకి ఈజీ ప్రాసెస్ అంతా కూడా.
ఉమ్, పోపు ఇది యూజ్ చేసుకోవచ్చు అత్త మనం, ఇందాక పెట్టావు కదా
అవునమ్మా, దానికి మళ్ళీ కొద్దిగా ఇంగువ వేసి మళ్ళీ ఒకసారి పొడి పచ్చడి కాబట్టి ఒకసారి మళ్ళీ పోపు పెడదాము.
పొడి పచ్చడి కాబట్టి. ఉమ్, ఓకే.
స్టవ్ అంటించి.
పొడి పచ్చడికి ఇంగువ ఉంటే బాగుంటుందా అత్త?
అవునమ్మా.
ఉమ్. బాగా హీట్ అయ్యాక వేసుకోవాలి అత్త మనం ఇందులో.
ఒకసారి బాగా వేటైతే కొంచెం ఇది త్వరగా వేగిపోద్ది కదమ్మా, పౌడర్ కదా కొంచెం.
ఉమ్. ఉమ్.
అదే ముక్క ఇంగు ఉంటుంది, అదైతే కొంచెం టైం పడుద్ది.
ఉమ్. ఉమ్. ఇది ఎలాగా పౌడరే కదా.
ఇదైతే త్వరగా అవుతుంది.
ఒక పావు టీ స్పూనా ఇది ఇంగువ?
అవునమ్మా, ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఉమ్.
స్టవ్ కట్టేస్తున్నానమ్మా.
ఉమ్.
ఇప్పుడు మనం వంకాయని కొద్దిగా స్మాష్ చేయాలి దీన్ని కూడా.
స్మాష్ చేయాలా? ఉమ్.
దీనికి కొద్దిగా సాల్ట్ వేయమ్మా.
ఉమ్.
ఎస్,
ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి అత్త ఇందులోకి. ఒక వంకాయ కదా.
అవునమ్మా, ఒక వంకాయ కదా, ఇంకా కొద్దిగా తగ్గించే కమ్మంది కదా, ఎంతో సాల్ట్ పడదు.
ఉమ్.
మనం తీసుకున్న కాయని బట్టి కూడా చూసుకుని తగినంత వేసుకోవాలి.
ఉమ్.
ఒక్కొక్కసారి పెద్ద కాయలు ఉంటాయి, ఒక్కొక్కసారి చిన్న కాయలు వస్తాయి.
ఉమ్.
ఇది బాగా అయితే
ఇది బాగా స్మాష్ చేసేసుకోవాలా?
చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఇంక ఇందులో దీనికి పోపు కారమేనా?
దీనికి అవును పచ్చిమిర్చి వెయ్యాలి.
ఉమ్.
నేను పచ్చిమిర్చి మర్చిపోయాను, దీంట్లో ముందు పెట్టాను కదా, అందుకని ఒక రెండు కాయలు పచ్చిమిరపకాయలు ఇలా వేయమ్మా.
ఉమ్. ఉమ్.
ఇంగువ వేసాక అప్పుడు వేసేవలసింది.
ఉమ్. రెండు కాయలు సరిపోతాయి అత్త?
చాలమ్మా, కొద్దిగా చిన్నదిగా ఉంది కదా, మనం తక్కువ చేస్తున్నాం కదా, కమ్మగా ఉంటుంది.
ఉమ్.
పోపులో ఎండుమిరపకాయల కారం ఉంది కదమ్మా, అది ఇది సరిపోతుంది.
ఉమ్.
పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఇందులో?
వేసుకోవాలమ్మా. పాల పచ్చళ్ళలోకి అయితే మనం మిక్సీ పట్టాము, దీనికి మరి కారం తక్కువ వస్తుంది కదా, మనం కట్ చేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది.
ఉమ్. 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 అత్త ముందు మనం పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాం కదా మనం.
అవునమ్మా, మనం పోపుతో పాటు పచ్చిమిర్చి వేసేయాలి.
మేమైతే మర్చిపోయామండి. మీరు ఒకసారి పోపుతో పాటే పచ్చిమిర్చి కూడా ఒక్కసారి వేసేసుకోండి. అంటే మేము పాల పచ్చడి పోపు పెట్టాము ఇందాక.
ఉమ్.
వేగినట్టున్నాయి అత్త చూడు పచ్చిమిర్చి.
ఆ, అవునమ్మా. ఇప్పుడు ఆ, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఉమ్, తీద్దామా? ఉమ్.
దీనికి వేసా వేసామ్మా.
వేసేయమంటావా? ఓకే.
ఓకే అమ్మా.
ఉమ్.
ఇప్పుడు మనకి వంకాయ పచ్చడి రెడీ అయింది. పొడి పచ్చడి అమ్మా ఇది.
పొడి పచ్చడా? ఓకే.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పమ్మా.
ఇది నీ స్పెషల్ రెసిపీ.
అవునమ్మా.
ఓకే ఓకే, నేను ఇది టేస్ట్ చేస్తున్నాను.
చెయ్యమ్మా.
అత్త చాలా బాగుంది.
Thanks అమ్మా.
ఉమ్.
మీ మావయ్య గారికి చాలా చాలా ఇష్టం ఇదైతే.
అవునా? ఒకసారి మావయ్యని కూడా టేస్ట్ చూడమందామా ఒకసారి?
ఓకే, అలాగే అమ్మా.
ఉమ్. పిలు ఒకసారి మావయ్యని.
పిలు, అక్కడ ఉన్నారు పిలు.
మావయ్య, అత్త చేసిన పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు మాకు, వాళ్ళకి కూడా. ఇలా వచ్చే మావయ్య,
అదేంటి, అదేం పచ్చడి? పాల పచ్చడి.
పాల పచ్చడి టేస్ట్ చూసి చెప్పు మావయ్య ఎలా ఉందో. ఎలా ఉంది మావయ్య?
బాగుందమ్మా.
ఉమ్.
ఇది పొడి పచ్చడి అండి, చూడండి, టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
బాగున్నాయి, రెండు బాగున్నాయి.
రెండు బాగా చేసిందా అత్త? ఎప్పుడులాగే బాగా చేసిందా? ఉమ్.
Thanks అండి. <laughs>
చూసారు కదండి మీరు కూడా, మా అత్త చేసిన పచ్చడి మా మావయ్యకి కూడా నచ్చిందంట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో నేను ఒకసారి చెప్తాను, వినండి. మళ్ళీ కాల్చుకోవాలి రెండు వంకాయలు, నేను బాగా కొంచెం మెత్తబడేదాకా కాల్చుకోవాలి. తర్వాత అది పక్కకు తీసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ, ఈ లోపు అది చల్లారేలోగా మనం పోపు రెడీ చేసుకోవాలన్నమాట. మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, మినప జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ ఒకసారే వేసేసుకుని కొంచెం అవి కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకుని బాగా వేగాక కరివేపాకు కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ లోపు వంకాయలు కూడా చల్లారి ఉంటాయి కదా, అవి వాటర్లో పెట్టుకుని తీస్తేనంట తొక్క ఫాస్ట్గా వస్తుందంట. సో మా అత్త అలా చేసింది. వంకాయ తొక్క తీసేసుకుని అది స్మాష్ చేసేసి పాలు పోసుకుని ముందు ఆ, పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ చేసింది కదా అత్త, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుని ఆ పాలు పోసుకుని ఉప్పు సగిన తరి- తగినంత చూసుకొని టేస్ట్ చేసేయడమే. ఈలోపు వంక మా అత్త పొడి పచ్చడి కూడా చేసింది కదా, పొడి పచ్చడికి ఆ వెల్ ఉమ్, పచ్చిమిర్చి ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటదటండి. ఇంకా పొడి పచ్చడికి ఆ పచ్చిమిర్చి కారమేనంట. సో అది కూడా పొడి ప- పొడి పచ్చడిలో సాల్ట్ వేసేసుకుని పోపు వేసేసుకుని టేస్ట్ చూసేయడమే. చూసారు కదండి, ఈ రెసిపీ చాలా బాగుంది, మా అత్త చేసిన రెసిపీ. మీకు కూడా ఇలాంటి వెరైటీస్ తెలిస్తే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేమే మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవుతాం. ఓకేనా? Thank you. Please do subscribe our channel. అత్త సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.